హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు recipe వచ్చేసి పచ్చి పులుసు అండి. పల్లెటూరు స్టైల్లో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఏ కర్రీలో కలుపుకున్నా కూడా టేస్ట్ అయితే బాగా ఉంటుంది. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా అయితే ఇలా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. చింతపండు కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి, నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువగా వేసేసాను. చింతపండును కూడా ఒక్కసారి వాష్ చేసుకొని వాటర్ పోసుకొని 10 మినిట్స్ పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు 7-8 అయితే పచ్చిమిర్చి తీసుకొని వాష్ అయితే చేసుకున్నాను. పచ్చిమిర్చిని అయితే నేను ఈరోజు కట్టెల పొయ్యిలో అయితే కాల్చుకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ కట్టెల పొయ్యి మీద కాకుండా నార్మల్గా ఇంట్లో చేసుకోవాలి అంటే పెనం మీద వేసుకొని కాల్చుకోండి. ఇలా నిప్పుకల మీద కాల్చుకుంటేనే పచ్చిమిర్చి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చారు కూడా సూపర్గా ఉంటుంది. సో నేనైతే ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ బాగా కాలిపోయాయి పచ్చిమిర్చి అంతా కూడా. ఒక్కసారి అయితే వాష్ చేసుకున్నాను, ఎందుకంటే ఇంకా బూడిద కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులోకి 5 to 6 వరకు అయితే గార్లిక్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మెత్తగా అయితే చేసుకోకూడదు. ఇలా నేను చూపించిన విధంగా కొంచెం బరకగా చేసుకుంటేనే చారు అనేది కమ్మగా ఉంటుంది. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే పులుసుకు సరిపడా అయితే రసం అంతా కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా మీకైతే ఒకవేళ లిక్విడ్గా కావాలి అనుకుంటే కొంచెం లిక్విడ్ లాగా చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం చిక్కగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చి పులుసు కాబట్టి వాటరీగా ఉంటేనే బాగుంటుంది. నిజం చెప్పాలి అంటే పచ్చి పులుసు అయినా ఏ చారైనా కూడా టేస్ట్ రావాలి అంటే చింతపండు బాగా ఉండాలి. చింతపండు కూడా బాగా పుల్లగా ఉంటే టేస్ట్ అనేది బాగా ఉండదు. నార్మల్గా మీడియం సైజ్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే పులుసు అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెం చిక్కగా అనిపిస్తుందని వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి అయితే ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాను. పేస్ట్ అంతా కూడా నేనైతే ఇక్కడ వేయలేదండి, కొంచెం కారంగా అనిపిస్తుంది, అందుకని ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసాను పచ్చిమిర్చి పేస్ట్. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవడం వల్ల పులుపు మనకి కారం కూడా సరిపోతుంది, అంటే బ్యాలెన్స్ అవుతుంది. పచ్చి పులుసుకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి ఇంకా టేస్ట్ కూడా చూసానండి. టేస్ట్ అయితే బాగా సరిపోయింది. ఇప్పుడు పోపు అయితే చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చి పులుసుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. 2-3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి కూడా పొట్టు తీసినవి చిన్న చిన్న కట్ చేసి వేసాను. టేస్ట్ అయితే బాగా ఉంటుంది వెల్లుల్లి వేయడం వల్ల. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం చిటపటలు ఆడుతూ ఉంటే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా బాగా వేగిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి పులుసు అయితే యాడ్ చేస్తున్నానండి. పోపులో పచ్చి పులుసు వేయగానే కమ్మని స్మెల్ అయితే వస్తుందండి. అసలు సిసలైన పచ్చి పులుసు రెడీ అయిందా అంటే కాలేదండి. లాస్ట్కి అయితే ఫైనల్ గా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. ముందుగా కూడా యాడ్ చేయొద్దు, ఉల్లిగడ్డ అనేది లాస్ట్ ఫైనల్లో యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఈ video మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.